మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడలోని న్యూ శ్రీరాంనగర్ కాలనీలో ఘనంగా డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. కాలనీలో జాతీయ జెండాను ఆవిష్కరించిన కాలనీ మహిళలు, కాలనీ వాసులు విశేషంగా ఆకట్టుకున్న విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు, చిన్నారుల వేషధారణ, త్రివర్ణ పతాకాలను ఎగురవేసి జాతీయ గీతాలాపనలు చేశారు. చిన్నారులకు మిఠాయిలు పంపిణీ చేశారు. సాంస్కృతిక కార్యక్రమాలలో విజయం సాధించిన పిల్లలకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా న్యూ శ్రీరాంనగర్ కాలనీ అధ్యక్షుడు మధుసూదన్ మాట్లాడుతూ అందరికీ సమాన హక్కులు కల్పించిందే భారత రాజ్యాంగం. స్వేచ్ఛ స్వతంత్రాలతో పాటు అందరికీ సమాన హక్కులు కల్పించేందుకు వీలుగా భారత రాజ్యాంగం ఎంతగానో దోహదపడిందని అన్నారు. కాలనీ మహిళలకు కొన్ని ప్రభుత్వ పథకాలు అందడం లేదు అని, అంగన్వాడీ స్కూల్, రేషన్ షాప్ దూరంగా ఉన్నందున ఇబ్బంది పడుతున్నారని, రేషన్ షాప్ దగ్గరలో ఏర్పాటు చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాలనీ వాసులు, మహిళలు, చిన్నారులు, కాలనీ సభ్యులు, కాలనీ అధ్యక్షులు Madhusudan, vice president Vijayareddy, general secretary Lakshmi, joint secretary Ravi, Avinash, treasurer Narasimha Reddy, Praveen Reddy, association ఆర్గనైజర్లు, advisors, executive members తదితరులు పాల్గొన్నారు.
అందరూ చేతులు పట్టుకోండి. రండమ్మా, ఇంకా ఇక్కడ కూడా కవర్ అవుతారు మీరు. అందరు పట్టుకోండి. అన్న అంటే ఇక నేను పది సార్లు పిలిచినానే. పిల్లలు మీరు ఎటు రండి, మీరు గుంజండి ఇక.
దాదాపు నలభై
भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जन गण मन।
జై హింద్.
ओ देश मेरे, तेरी शान पे सदके कोई धन है क्या?
అందరికీ ముందుగా ఈ యొక్క డెబ్బై ఐదవ గణతంత్ర శుభాకాంక్షలు. అలాగే ఈ న్యూ శ్రీరామ్ నగర్ కాలనీ తరఫున వచ్చిన మహిళలకు, కాలనీవాసులు అందరికీ, పెద్దలకు మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది. మన న్యూ శ్రీరామ్ నగర్ కాలనీలో ఈ యొక్క డెబ్బై ఐదవ గణతంత్ర శుభ ఇంత ఘనంగా జరుపుకున్నందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతున్నది. ముఖ్యంగా అలాగే మన పద్దెనిమిదవ వార్డు కార్పొరేటర్ కూడా కొన్ని అనివార్య కారణాల వల్ల రాలేకపోయారు. ముఖ్యంగా మా కాలనీవాసులందరూ ఏక ఏకమై ఇక్కడ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా చేసినందుకు ప్రతి ఒక్క పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే మా కాలనీలో ఉన్న మహిళలకు కొన్ని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది ప్రభుత్వానికి. వారికి కొన్ని సహాయ సహకార్యాలు అందించాల్సిందిగా కాలనీ తరఫున తెలియజేయడం జరుగుతున్నది. వారికి కొంచెం ఇక్కడ అంగన్వాడీ కార్యక్రమం దూరం ఉండడం వల్ల వాళ్ళు వెళ్ళలేకపోవడం జరుగుతుంది. అలాగే కొంతమంది ఓల్డ్ పీపుల్స్ ఉన్నారు, వాళ్ళకు ఎలాంటి సహాయం అందడం జరగడం జరగడం లేదు. ఇక్కడ ఏదైనా వికలాంగులకు కానీ పెద్దవాళ్ళకు కానీ రోజువారీ పనులు ఏమైనా కల్పించాల్సిందిగా మా కాలనీ తరఫున.